ఫైవ్ మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Telugu cinema పుట్టినిల్లు విజయవాడ. డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో ఈవెంట్ చేస్తే ఎలా ఉంటుంది?
Welcome to Aadhan, నేను హరిత. Dil Raju game changer మారబోతున్నారంటే అవుననే మాటలే వినిపిస్తున్నాయి అటు సినీ వర్గాల నుంచి ఇటు రాజకీయ వర్గాల నుంచి కూడా. ఎందుకనంటే మొన్న తెలంగాణలో జరిగిన ఇష్యూ గురించి Dil Raju గారు తీసుకున్న స్టెప్ మనందరం చూసాం. అయితే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కూడా ఆయన మాటలు ప్రభావితం చేసేలా మాట్లాడారు నిన్న ఒక ఈవెంట్లో. ఏంటి ఆ ఈవెంట్ అంటే రెండు వందల యాభై ఆరు అడుగుల కటౌట్ని ram charan ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది బృందావన్ కాలనీ వజ్ర మైదానంలో విజయవాడలో. సో ఈ ఈవెంట్కి హాజరైన Dil Raju కొన్ని కామెంట్స్ చేశారు. ప్రతి కామెంట్ కూడా ఎవరో ఒకళ్ళని టార్గెట్ చేస్తూ ఎవరో ఒకరికి గుచ్చుకునేలాగే చేశాయని చెప్పాలి. అంటే గుచ్చుకోవడం ఇన్ the sense అంటే ఎవరో ఒకళ్ళని ఉద్దేశించి ఉద్దేశపూర్వకంగానే హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడినట్టుగా కనిపిస్తూ ఉంది. ఆ కామెంట్స్ ఏంటి అంటే Dil Raju గారు చెప్పిన దాంట్లో నేను ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కో ఈ మూవీకి సంబంధించిన ఒక ఈవెంట్కి pawan kalyan గారిని పిలవబోతున్నాను. pawan kalyan గారు కనుక ఓకే అంటే ఆ డేట్ని అనౌన్స్ చేస్తాం, ఇది ప్రమోషన్స్లో భాగం. ఇంకొకటి pawan kalyan గారిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం కూడా. ఎలాగంటే pawan kalyan గారు ఇప్పుడు ఈ game changer Ram చరణ్ది కాబట్టి వస్తారు అని చెప్పి ఏపీ డిప్యూటీ సీఎంగా ఆయన ఉన్నారు. గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఫిల్మ్ ఇండస్ట్రీని ఏపీకి ఏపీకి వచ్చేయండి, ఏపీలో ఫిల్మ్ ఇండస్ట్రీ కొనసాగితే బాగుంటుంది అని కూడా గతంలో చాలాసార్లు అనడం జరిగింది. ఈ రెండు బేసిస్ని ఈ రెండింటిని బేస్ చేసుకొని Dil Raju గారు ఏపీ డిప్యూటీ సీఎంని మేము కలవాలనుకుంటున్నాం, ఆయన డేట్ ఇస్తే కనుక ఆ టైంలో మేము ఒక ఈవెంట్ని ప్లాన్ చేసుకుంటామని చెప్పి చెప్పారు. సో ఈ మాటలకి కారణం డిప్యూటీ సీఎం గారిని కలుస్తాం, కలిసి తీసుకురావాలి అన్న ఆయన మాటలకు అనుగుణంగా ఏదైనా చెప్పొచ్చు కూడా ఆయనకి. ఇదొక వే అయితే ఇంకొక వేలో ఎలా అనిపిస్తుందంటే ఏపీ డిప్యూటీ సీఎం గారిని కలిసి అల్లు అర్జున్ విషయం ఏమైనా చర్చించే అవకాశం ఉందా? ఇక్కడ ఇంత జరుగుతున్నా కానీ అల్లు అర్జున్ విషయంలో అంత రప్చర్ అయినా అంత జరిగినా కూడా pawan kalyan గారు ఒక చిన్న మాట కూడా ఎత్తలేదు. సో దీనికి సంబంధించి మరి Dil Raju గారు పావులు కదుపుతున్నారా అంటే అనుకోవచ్చు. సో ఈ రెండు అంశాలు ఏపీ డిప్యూటీ సీఎం గారితో ఆయన అపాయింట్మెంట్ ఇస్తే మాట్లాడే అవకాశం ఉన్నట్టయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ చిరంజీవి గారిని ఉద్దేశించి చిరంజీవి గారికి సినిమా పంపించాను, ఆయన చూసిన తర్వాత చెప్తా అన్నారు. ఇక్కడికి వచ్చి రాగానే ఇక్కడ నేను దిగి దిగ్గానే ఆ సినిమా సంక్రాంతికి మనం హిట్ కొట్టబోతున్నాం అని చెప్పి చిరంజీవి గారి గురించి చెప్తూ ఇక్కడ ఎంతోమందికి మీరు బాట వేశారు. అల్లు అర్జున్, pawan kalyan, వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్ వీళ్ళందరినీ ప్రస్తావిస్తూ ఆయన మాట్లాడారు. సో వీళ్ళందరినీ ప్రస్తావించడం వెనకాల అంతరార్థం ఏంటి అని అంటే, అంటే మీ నుంచి వచ్చిన వాళ్లే కదా, అల్లు అర్జున్ అయినా pawan kalyan అయినా సాయిధరమ్ తేజ్ అయినా మీ నుంచి వచ్చిన వాళ్ళే, మీరు కొంచెం కన్సర్న్ చూపించాలి అన్నట్టుగా ఆ మాటలు ఉన్నట్టుగా అనిపిస్తున్నాయి. అంటే మీరే కదా దీనికి కర్త కర్మ క్రియ, ఇప్పుడు మధ్యలో వదిలేస్తే ఎలా అన్నట్టు ఆయన అంతరార్థంగా కూడా కొంతమంది సినీ వర్గాలు ప్రత్యేకంగా ఈ విషయం గురించి చెప్పుకుంటున్నాయి. సో నెక్స్ట్ ఆయన చేసిన కామెంట్స్లో ఒక్కరే బాస్ అని కూడా అన్నారు. అంటే ఇండైరెక్ట్గా అల్లు అర్జున్ గారు ఈ పుష్ప టూ సినిమాలో ఎవడికి బాసు, వాడి నాన్నకి నేనే బాసు, వాడి అన్నకి నేనే బాస్ అని చెప్పి ఒక డైలాగ్ని ఫస్ట్ ఫస్ట్ రోజు ప్లే అయిందని చెప్పి కొన్ని కొంతమంది చెప్తా ఉన్నారు. అయితే ఆ డైలాగ్ కూడా ఒక్కడే బాస్ అని చెప్పి దిల్ రాజుతో కన్ఫర్మ్ చేయించినట్టుగా, అది మిమ్మల్ని టార్గెట్ చేస్తూ అన్న విషయం కాదు, ఒక్కడే బాసు అది మీరే అని దిల్ రాజు గారితో కావాలనే కన్ఫర్మ్ చేయించినట్టుగా అయితే కనిపిస్తూ ఉంది ఇక్కడ. మరి అయితే ఇక్కడ ఈ ప్రయత్నాలన్నీ చూస్తుంటే మరి pawan kalyan గారిని ప్రసన్నం చేసుకోవడానికే అని అనిపిస్తూ ఉంది. దీని తర్వాత సినిమాలో ఐఏఎస్ ఆఫీసర్గా ఐఏఎస్ ఆఫీసర్గా ram charan కనపడబోతున్నారు, మీ అందరి అభిమానాన్ని చూడబోతున్నారు మరోసారి అని చెప్పి మాట్లాడారు. ఐఏఎస్ ఆఫీసర్గానంటే ఇక్కడ పుష్ప టూ సినిమాలో పోలీసుల్ని అవమానించినట్టుగా ఉన్న సీన్లు ఇక్కడ ఈ game changer మూవీలో పోలీసుల్ని హైలైట్ చేసేలా కనపడుతున్నాయా అంటే నిజమనే చెప్పాలి. గతంలో పూరి జగన్నాథ్, రాజమౌళి లాంటి వాళ్ళు కూడా పోలీసుల్ని హైలైట్ చేసి వాళ్ళు హిట్స్ కొట్టారు. ఇప్పుడు ram charan కూడా అదే పందాలో నడవనుందా అంటే అవుననే అనాలి ఈ వ్యాఖ్యలను బట్టి చూస్తే. అయితే ఇక్కడ పుష్ప టూ పోలీసుల్ని అవమానించి కొంత నెగిటివ్ టాక్ని తెచ్చుకుందని అయితే చెప్పాలి. అంటే నెగిటివ్ టాక్ అంటే సినిమా మీద కాదు, వాళ్ళ మీద, దర్శకుల మీద, హీరోల మీద నెగిటివ్ టాక్ని సొంతం చేసుకుంది. సో ఇలా నెగిటివిటీని ఇంకాస్త స్ప్రెడ్ అయ్యేలాగా పోలీసుల మనస్తాపానికి గురయ్యేలాగైతే చేసింది. మరి ఈ సినిమా పోలీసుల మనస్తాపానికి కరెక్ట్ ఆన్సర్ చెప్పనుందా అంటే వాళ్ళని పవర్ఫుల్గా చూపించి, అంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యేలాగా ఈ సినిమా ఉండబోతుంది అనేలాగా ఆయన మాట్లాడిన అర్థం కనిపిస్తూ ఉంది దీంట్లో. నెక్స్ట్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చరిత్ర సృష్టించాలి ఈ జరగబోయే ఈవెంట్తో అని అన్నారు. అంటే జరగబోయే ఈవెంట్తో చరిత్ర సృష్టించాలి అని అంటే పెద్ద ఎత్తున ఫ్యాన్స్ని అక్కడికి రమ్మంటున్నట్టే కదా. పెద్ద ఎత్తున ఫ్యాన్స్ని అక్కడికి రమ్మన్నట్టు, ప్లస్ వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు దిల్ రాజు గారు దీనికి కట్టుదిట్టమైన భద్రతా చర్యలు ఏర్పాటు చేసి ఏదైతే తెలంగాణ ప్రభుత్వం అంతకుముందు వీళ్ళకి చెప్పిందో, ఏ జాగ్రత్తలు అయితే ఫ్యాన్స్ విషయంలో తీసుకోమని చెప్పిందో, మరి ఆ జాగ్రత్తలన్నీ కూడా ఇక్కడ తీసుకునే విధంగా మేము తీసుకుంటాము, అన్ని కట్టుదిట్టమైన బాధ్యతలు మేము తీసుకుంటాము, సినీ ఇండస్ట్రీని నమ్మండి అనేలాగా ఈ ఈవెంట్ని చేయాలనుకుంటున్నట్టుగా Dil Raju గారు అనిపిస్తూ ఉంది ఆయన వ్యాఖ్యలు చూస్తుంటే. సో మరి ఇక్కడ ఇన్ని అంశాలు టచ్ అయ్యేలాగా ఆయన మాట్లాడడం వెనక అర్థం ఏంటంటే ఏపీలో కూడా ఫిల్మ్ ఇండస్ట్రీ కొంతవరకు మేము ఏపీని కూడా ఏపీలో కూడా సినిమాలు నిర్మించే అవకాశం ఉంటుంది. సో మమ్మల్ని మీరు కూడా కన్సిడర్ చేయండి, ఈ అంశంలో మాకు హెల్ప్ చేయండి, ఈ అంశాల నుంచి మమ్మల్ని బయటపడేయండి, అలాగే మీరు వేసి మీరు చూపించిన మార్గమే ఇదంతా కూడా అన్నట్టుగా అనిపిస్తూ ఉంది. పోలీసులు అని కూడా ఎక్కడ మనోభావాలు కూడా దెబ్బతీయం, అలాగే ఇక్కడ భద్రతా చర్యలు కూడా కట్టుదిట్టంగా మేము పకడ్బందీగా మేము తీసుకుంటాం అని ఈ వీటన్నిటికీ మొన్న ఎదురైన ప్రశ్నలన్నిటికీ Dil Raju గారు సమాధానం చెప్తే గనక ఈ సంవత్సరం game changer ఆయనే అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. చూద్దాం మరి ఆయన వ్యాఖ్యల వెనకాల ఏం జరగబోతుందో, నెక్స్ట్ ఏం చేయబోతున్నారో మళ్ళీ ఆ రోజు కూడా వీడియో తీసుకుందాం. సో ఈ అంశం మీద మీ కామెంట్ని కూడా తెలియజేయండి. Thank you so much.